ఈరోజు వర్తమానం దేవుని బిడ్డలారా కొంచెం జాగ్రత్తగా ప్రార్థన పూర్వకంగా ఉన్న మనం విన్నాం దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనం బ్లెస్డ్ అవుతాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభై వచనాన్ని మనం చదువుకుందాం. పన్నెండు యాభై పన్నెండు యాభై.
సహోదరులారా, పరలోకమందున నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
యేసు ప్రభువారిని చూడడానికి ఆయన సహోదరులు, ఆయన తల్లి మరి ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు వారు వచ్చి చెప్పారు. ఏమని చెప్పారంటే, బోధకుడా, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు నిన్ను కలుసుకోవాలని నీతో మాట్లాడాలని వారు బయట వేచి ఉన్నారు అన్నప్పుడు, ఎవరు నా సహోదరుడు, ఎవరు నా సహోదరి అని మాట్లాడుతూ తన శిష్యుల వైపు చూపిస్తూ, ఇదిగో వీరే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని చెప్పాడు. ఎవరి వైపు చూస్తూ? ఎవరి వైపు చూపిస్తూ? శిష్యుల వైపు చూస్తూ. కనుక పరలోకమందున్న నా తండ్రి
నా తండ్రి చిత్తము చే చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
అంటే దేవుని యొక్క చిత్తము, గాడ్స్ will అనేది ఈ దినాన మనం ధ్యానిస్తున్నాం. ఎందుకు దేవుని చిత్తం మన జీవితాలకు అవసరమైంది అంటే, దేవుని చిత్తము మన చిత్తము అంటే మన చిత్తం ఎప్పుడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటుంది దేవుని ద్వారా. కనుక దేవుని చిత్తానికి మనం లోబడితే గొప్ప బహుమానాన్ని మనం పొందుకుంటాం. యేసుప్రభువారు దేవుని చిత్తం చేయుటలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను గురించి ఆయన చెప్తున్నాడు. ఎవరు నా సహోదరి, నా సహోదరుడు, నా తల్లి అంటే పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. హల్లెలూయా. పరలోకమందునటువంటి తండ్రి చిత్త ప్రకారం చేయువాడే నా సహోదరియు, నా సహోదరుడు, నా తల్లియు అని చెప్పాడు. కనుక దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరిగించాలి దేవుడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా మనం చూసినట్లయితే, మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుడి అని వాక్యంలో ఉంది. చదవండి.
ఎందు నిమిత్తము మీరు అవివేకులు కాక
మీరు అవివేకులు కాక
ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి.
ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. అంటే దేవుని ద్వారా దేవుని చిత్తాన్ని మనం గ్రహించాలి. మన అనుదిన జీవితములతో అనుదిన జీవితంలో దేవునితో అంటు కట్టబడినప్పుడు ఆయన చిత్తమును అంగీకరించుటకు కష్టమైన కష్టమైనప్పటికీ ఆయన చిత్తములో మనం వెళ్ళాలి. ఆయన చిత్తములో మనం వెళ్ళాలి. కనుక దేవుని చిత్తాన్ని గ్రహించాలి. మన కెరీర్ విషయంలో కెరీర్ విషయంలో కావచ్చు, కుటుంబంలో మరి మరి ఒక యవన బిడ్డ తన వివాహ విషయంలో కావచ్చు, ఓ ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు చేసేటువంటి విషయాల్లో కావచ్చు, దేవుని యొక్క నడిపింపు ఏమిటో, దేవుని యొక్క చిత్తం ఏమిటో మనం గ్రహించాలి. కనుక దేవుని చిత్తాన్ని మనం ఎలా గ్రహిస్తాం అనేదే మనకు చాలా ప్రశ్నగా ఉంటుంది. చాలామంది దేవుని చిత్తం ఎలా కనుక్కుంటారు? ఒక ఎవరో ఒక సహోదరుడు నా దగ్గరికి వచ్చి అడిగాడు, మరి పాస్టర్ గారు నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకున్నాను, మరి దేవుని చిత్తం ఎలా కనుక్కోవాలో నాకు తెలియదు అన్నాడు. చాలా ఆనెస్ట్గా చెప్పాడు. అంటే సంబంధం వచ్చింది, ఒక సంబంధం అనేది వచ్చింది, ఒక ప్రపోజల్ వచ్చింది, ఆ అమ్మాయిని చేసుకోవాలా లేదా అనేటువంటి విషయంలో నేను దేవుని యొక్క చిత్తాన్ని ఎలా గ్రహించాలి, ఎట్లా నేను కనుక్కోవాలి చెప్పండి అన్నాడు. అంటే నేను చెప్పాను, దేవుని చిత్తం కొరకు ఆ రోజే ప్రార్థన చేసి ఆ రోజే కనుక్కుండేది కాదు. అనుదినము దేవునితో సత్సంబంధాన్ని కలిగి అనుదినము దేవునితో నడవాలి. అనగా దేవుడు చెప్పేది వింటూ ఉండాలి, ఆయన స్వరాన్ని మనం గ్రహించాలి, వినగలగాలి. అంటే ప్రార్థనలో దేవునితో సహవాసం చేయాలి, ఆయన వాక్యం ధ్యానించే వారమే ఉండాలి. ఆ రీతిగా దేవునితో అంటూ కట్టబడినప్పుడు మాత్రమే దేవుని చిత్తాన్ని కనుగొంటాం. దేవుని బిడ్డలారా జాగ్రత్త గమనించండి. చా రోజు కొంతమంది యవన బిడ్డలు చెప్తూ, కొంతమంది సహోదరులు లేకపోతే ఆత్మీయటువంటి తల్లులు, ఆత్మీయటువంటి బిడ్డలు వారు చెప్తున్న విషయం ఏంటంటే, నాకు ఇలా చెప్పాడు ప్రభు, ఈ విధంగా దర్శనంలో చూపించాడు ప్రభు, ఈ వాక్కు ద్వారా మాట్లాడాడు ప్రభు, ఈ పని చేయటం విషయంలో నాకు సమ్మతి లేదు, సమాధానం లేదు అని చెప్తుంటారు. అది ఎలా జరుగుతుంది అంటే వారు దేవునితో కనెక్ట్ అయి ఉన్నారు. దేవునితో వారు ఏం చేస్తున్నారు? వారు అంటు కట్టబడి ఉన్నారు. దేవుని చిత్తం కొన్నిసార్లు కష్టతరంగా ఉంటుంది కదా. దేవుని చిత్తము చేయాలంటే మన చిత్తాన్ని ఆయనకు లోపరుచుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే వారి చిత్తాన్ని, మన చిత్తం కొడుకుంది. మన చిత్తం ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్గా ఉంటుంది, మనకు అనుగుణంగా వాక్యం వచ్చి నిజంగా దేవుని చిత్తమే, నేను ఇది అనుకుంటున్నా, దేవుడు కూడా అదే అనుకుంటాడు. మన చిత్తము దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటుంది. దేవుని చిత్తము చేట కష్టతరంగా ఉంటుంది.
దేవుడు చెప్పాడు, ఇదిగో నీవు నా సేవ చేయి, నీ కుటుంబాన్ని అంతటి నేను మారుస్తాను అన్నాడు. వెంటనే నేను దేవుని చిత్తానికి వెంటనే వెంటనే నేను సమర్పించుకున్నాను, లోబడ్డాను. ఎస్ ప్రభువా అని, నీ చిత్తానికి లోబడితే నువ్వు చూసుకుంటావని. ఎప్పుడైతే నేను ఏ విషయాలు కూడా షరతులు పెట్టలే, కండిషన్స్ పెట్టలే, నాకు అది చేయి ప్రభా అప్పుడు నీకు లోబడతా, ఇది చేయి నీకు లోబడతా అని చెప్పలేదు. వెంటనే నేనేం చేశాను, ఎస్ ప్రభా నీ సేవకు వస్తా అని చెప్పాను. అప్పుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారం, ఆయన చేసిన వాగ్దానం ప్రకారం ఆయన ఆయన చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చాడు. ఆయన ఇచ్చిన మాటను కూడా నెరవేర్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవ్ దేవుని చిత్తాన్ని చేయాలా అనుకున్నప్పుడు నీ చిత్తం అనేది నీ యొక్క ఇష్టాయిష్టాలు అన్నీ కూడా దేవునికి అప్పగించినప్పుడు ఖచ్చితంగా దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేర నెరవేర్చబడుతుంది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం నడుచుకున్నప్పుడు శ్రమ పడుతాం, నష్టాల పాలవుతాం, బాధపడతాం. అంత మాత్రమే కాకుండా విశ్వాస విషయంలో, ఆత్మీయ జీవితంలో బలహీనులమైపోతాం. కనుక దేవుని చిత్తం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కొలసీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండో వచనంలో ఇక్కడ జాగ్రత్తగా వినాలి. కొలసీ నాలుగు పన్నెండులో ఎపఫ్రా అనేటువంటి ఒక వ్యక్తి ఆయన ప్రార్థన చేస్తున్నాడు సంఘస్థుల కొరకు. ఏంటి ఆ ప్రార్థన? ఆ ప్రార్థనలో ఏముంది? దేని కొరకు ఆయన ప్రార్థన చేశాడు ఎపఫ్రా? చదువుదాం.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
వందనములు చెబుతున్నాడు.
మీరు సంపూర్ణులు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయిత గల వారినై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
ఎపఫ్రా అనేటువంటి ఆయన కొలసీ సంఘం కొరకు ఆయన ప్రార్థన చేస్తూ, దేవుని బిడ్డలారా, ఆయన ఏమన్నాడంటే ఆ ప్రార్థనలో పోరాడుతూ ఏమన్నాడంటే, ఈ యొక్క దేవుని చిత్తములో చిత్తము నెరవేర్చే విషయంలో ఎలాంటి నిశ్చయత ఉండాలంట? పూర్ణాత్మతో కూడినటువంటి నిశ్చయత ఉండాలంట. ఆ విధంగా మీరు నిలకడగా ఉండాలని ఆయన ప్రార్థనలో పోరాడుతున్నాడంట. ఏమిట్లో? ప్రార్థనలో పోరాడటం. నేను ప్రార్థనలో పోరాడి అంటే ప్రార్థనలో పోరాడటం, ప్రార్థనలో ఒక పోరాటం ఉంటుంది. నువ్వు అనుకుంటావు ప్రార్థన చేయాలని, నీ శరీరం చెప్తుంది నిద్రపో అని, నీ ఆత్మ చెప్తుంది ప్రార్థన చేయమని, నీ శరీరం చెప్తుంది నిద్రపో అని.
ఎపఫ్రా ప్రార్థన చేశాడు కొలసి సంఘానికి. దేని కొరకు అంటే, ఇదిగో దేవుని చిత్తము చేసే విషయములో ఎలాంటి నిశ్చయత? పూర్ణాత్మ. సగం దేవుని చిత్తం, సగం మన చిత్తం కూడా ఉండకూడదు. ఎలా ఉండాలి దేవుని చిత్తం? సంపూర్ణంగా ఉండాలి దేవుని చిత్తం దేవుని బిడ్డలారా. కనుక ఎపఫ్రా చేసిన ప్రార్థన ఏంటి అంటే, మీరు నిలకడగా ఉండాలి, ఆత్మలో నిలకడగా ఉండాలి. అంటే ఎందుకు మనం అనేక సార్లు నిలకడగా ఉండలేం? స్థిరమైన బుద్ధి మనకెందుకు ఉండదు? స్థిరమైన మనసు మనకెందుకు ఉండదంటే, జీవితంలో ఆటుపోట్లు మనకు కలుగుతాయి, జీవితంలో శ్రమలు కలుగుతాయి, ఆయా సమయంలో బలహీనమైపోతాం, విశ్వాసంలో కూడా బలహీనం అవుతుంటాం. అలాంటి సమయంలో మన కొరకు ప్రార్థించేటువంటి దైవజనులు, సంఘం వారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ద్వారాగా మనం కూడా వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో ప్రార్థనలో పోరాడినప్పుడు దేవుని చిత్తం చేయటానికి సంపూర్ణమైనటువంటి ఆ నిశ్చయత మనం కలిగి ఉంటాం. కనుక దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఇది దేవుని చిత్తం నేను చేయాలి అనేటువంటి ఆ నిశ్చయత నీకుందా? అదే ఎపఫ్రా ప్రార్థన చేశాడు, ప్రార్థనలో పోరాడాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అపోస్తుడైనటువంటి యోహాను కూడా దేవుని బిడ్డలారా ఈ దేవుని చిత్త విషయంలో ఏం చెప్పాడో మనం చూద్దాం. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. లోకమును దాని ఆశయను గతించిపోరు గాని దేవుని చిత్తమును జరిగించువాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అపోస్తుడైనటువంటి అపోస్తుడైనటువంటి యోహాను ఏం చెప్పాడు? దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము జీవించును అని. అంటే దేవుని చిత్తమును చేయటానికి నువ్వు ఎలాంటి షరతులు లేకుండా ఆయనకు సమర్పించుకొనటానికి మనం సమర్థులమా? ఎలాంటి షరతులు లేకుండా దేవుని చిత్తం చేయాలి. ఈ రోజులలో చాలా యవన బిడ్డలను వారి విషయాలు అడిగినప్పుడు దేవుని చిత్తం గురించి, అవును అంకుల్ నాకు దేవుని చిత్తం వచ్చింది. ఎట్లా వచ్చిందంటే బైబిల్ తెరవగానే ఇట్లా కనపడింది వాక్యం. బైబిల్ ఎటు తెరవగానే మనకి ఇష్టమైన వాక్యం కనపడింది. మన ఇష్టం కాకుండా ఏదైనా గద్దించే వాక్యం కూడా ఇది కాదులే, ఇంకోసారి తీద్దాం, ఇంకో మూడోసారి తీయడం, అది కాదు దేవుని చిత్తం. అలాగ ఆలోచన అంటే ప్రార్థనలో అనుదినం మనం ప్రార్థన చేస్తూ దేవునితో అంటుకట్టబడినప్పుడు, అంటుకట్టబడి ఉండడం, దేవునిలో అంటుకట్టబడి ఉండడం అనేది చాలా ముఖ్యం. సో దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము జీవించును అని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ప్రేమైన దేవుని, కొంతమంది వ్యక్తులు మనం చూస్తే సౌలు ఉన్నాడు. సౌలు దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక సౌలు జీవితంలో ఉంది. ఇశ్రాయేలు మీద సదాకాలము రాజుగా ఉండటానికి దేవుడు స్థిరపరచాలని దేవుని ఉద్దేశం ఉంది, దేవుని చిత్తమై ఉంది. మరి ఆ దేవుని చిత్తం నుండి ఎలా మిస్ అయిపోయాడు?
అంటే తన యొక్క సహనము లేని జీవితం, అవిధేయత వలన. సహనం ఉండాలి. ఏదైనా నీ జీవితంలో గొప్ప కార్యం జరగాలి అంటే సహనం కావాలి. సహనాన్ని పరీక్షిస్తాడు ఆయన. కనుక సహనము లేనిటువంటి జీవితం, డిజోబిడియన్స్, దాని కారణంగా దేవుని చిత్తమును తన జీవితంలో జరగకుండా మిస్ అయిపోయాడు. తానే మిస్ చేసుకున్నాడు. అవకాశాన్ని ఏం చేశాడు? చేతిలోకి వచ్చే అవకాశాన్ని జారిపోయింది. సదాకాలం ఇశ్రాయేలు మీద రాజుగా ఉండాలని దేవుని ఉద్దేశం అయితే ఆ ఉద్దేశాన్ని ఏం చేశాడు? చేతులారా పోగొట్టుకున్నాడు. ఏ కారణం చేత? సహనము లేనిటువంటి స్థితి. కుటుంబంలో కూడా నీ సహనం కావాలి. నీ కుటుంబంలో నీకు సహనం కావాలి. ఒక తండ్రిగా నాకు సహనం కావాలి, ఒక కాపరిగా నాకు సహనం కావాలి. లేకపోతే పెద్ద పని నాకు అప్పగించాడు దేవుడు. ఎందుకు అప్పగించాడు అంటే నేను సంసిద్ధుడు కావాలి, నాకు అర్థమవుతుంది. కనుక మనలకు ఏం కావాలి? ఆ సహనం కావాలి. ఆ సహనం లేదు, డిజోబిడియన్స్, అవిధేయత చూపించాడు, అసహనం చూపించాడు సౌలు. ఏ విషయంలో అసహనం చూపించాడు అంటే, మిక్మసులో ఫిలిష్తీయులు దండెత్తి అక్కడ ఉన్నారు. అంటే మిక్మసులో వారు చేరున్నారు. ఎవరికి? వీరి మీదికి రావాలని, అంటే సౌలు మీదికి దండెత్తి రావాలని ఫిలిస్తీన్లు ఉన్నారు. అయితే సమూయేలు అన్నాడు, కాస్త ఆగు, నేను వచ్చిన తర్వాత దహనబలి అర్పించిన తర్వాత ఫిలిష్తీయుల మీదకి యుద్ధం యుద్ధానికి పోదు అని చెప్పాడు. అయితే చూశాడు, ఏడు దినాలు అట్లా వెయిట్ చేశాడు. చూస్తే సమూయేలు రాలే. ఇంకా సమూయేలు చూసా, ఈ దారి చూశాడు, ఆ దారి ఎందుకు రాలేదు, ఇంకా రాలే. అలా సమూయేలు కోసం ఎదురు చూస్తున్నటువంటి సౌలు జీవితంలో ఏం జరిగిందంటే, తన దగ్గర ఉన్న సైన్యం చెదిరిపోతుంది. ఒకవైపు సమూయేలు రాలే, అంటే సైన్యం చెదిరిపోతే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? సైన్యం వచ్చినటువంటి సైన్యము ఒక పదివేల మంది వచ్చినారు, ఒక వెయ్యి మంది వెళ్ళిపోయారనుకో, ఎలా ఉంటుంది? ఎక్కువ సైన్యం ఉంటేనే కదా ధైర్యం. కనుక సైన్యం చెదిరిపోతుంది. సమూయేలు రాలే, సకాలం అనుకున్నటువంటి కాలం తరుణంలో రా, ఆయన కాలంలో రాయన అనుకున్నటువంటి టైంలో రాయన రాలే. శత్రువులు అయితే ఏమవుతున్నారు? శత్రువులేమి ముందు పొంచి ఉన్నారు. అంటే మూడు కారణాలు: ఆయన రాలేదు, సమూయేలు రావటం లేదు, తన దగ్గర ఉన్నటువంటి సైన్యం చెదిరిపోతుంది, శత్రువులేమే శత్రువులైతే సౌలు మీద ఫిలిస్తీన్లు సౌలు మీద దాడి చేయాలని వారు పొంచి ఉన్నారు. అలాంటి సమయంలో తానే సాహసించి దహన బలి అర్పిస్తాడు. దహన బలి అర్పించిన వెంటనే సమూయేలు వస్తాడు. ఏం చేసినాను, నువ్వు చేసినది ఏంటి చెప్తాడు. కారణాలు ఏదో చెప్తాడు. ఏదో నా దగ్గరుండి సైన్యం చెదిరిపోతుంది, మీరు అనుకున్నటువంటి కాలంలో రాకపోవడం తడు చేయటం వలన, ఇదిగో శత్రువుల మీదకు రావటం వలన నేనే సాహసించి ఈ దహన బలి అర్పించాను అన్నప్పుడు చెప్పాడు, ఎంత అవివేక పని చేశావు నువ్వు అని.
ఇస్రాయేల్ ప్రజలు ఇస్రాయేల్ ప్రజలకు దేవుని బిడ్డలారా ఆయన మార్గం చూపించాలంటే పగులు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు. కనుక వారికి దారి చూపిస్తున్నాడు, దేవుడు వారిని నడిపిస్తున్నాడు. తర్వాత వారు కనానులో ప్రవేశించిన తర్వాత వారికి ఇంకా మేఘస్తంభం లేదు, అగ్నిస్తంభం లేదు. ఆ మేఘస్తంభం అగ్నిస్తంభాన్ని బట్టి వారు ఏం చేశారంటే, ఆ స్తంభము ఎత్తబడినప్పుడు, ఆ మేఘం ఎత్తబడినప్పుడు వారు ప్రయాణం కొనసాగించేవారు. ఏ ఆ మేఘం ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ వారు తమ గుడారాలు వేసేవారు. అంటే వారి ప్రయాణం దేని మీద ఆధారపడేది అంటే ఆ మేఘమును బట్టి. కానీ అలాగా దేవుడు వారిని నడిపించాడు. నిన్ను నడిపించాలంటే ఏ విధంగా ఆధారపడతావు దేవుని మీద? దేవుని చిత్తాన్ని ఏ రీతిగా కనుగొంటావు దేవుని బిడ్డలారా? దేవుని చిత్తాన్ని ఏ రీతి ఏ రీతిగా కనుక్కుంటావు? అపొస్తలుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక వాక్య భాగం ఈ రీతిగా ఉంటుంది. అపొస్తల అపొస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఫిలిప్పితో ప్రభు ఏ విధంగా చెప్పాడు, తన చిత్తాన్ని బయలుపరిచాడు. ప్రభుదూత,
నీవు లేచి దక్షిణమునకు వెళ్ళి
నువ్వు లేచి దక్షిణమునకు వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు వెళ్ళేటువంటి పో మార్గమున ఆ ఆ
యెరూషలేము నుండి గాజాకు పో పో మార్గం అరణ్యములో కలుసుకొనుమని ఫిలిష్తీయులతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
ఫిలిప్పుతో దేవుడు చెప్తున్నాడు. ఫిలిప్పుకు ఎలా గైడ్ చేశాడు? నిన్ను దేవుడు గైడ్ చేయాలంటే ఎలాగా? ఫిలిప్పుతో దేవుడు గైడ్ చేశాడు. ప్రభుదూత ప్రత్యక్షమై ప్రభుదూత చెప్పాడు ఏంటంటే, నువ్వు యెరూషలేము నుండి గాజాకి వెళ్ళేటువంటి అరణ్య మార్గమనే వెళ్ళాలని. అంటే పట్టణాన్ని వదిలిపెట్టి అరణ్యంలోకి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే దేవుని యొక్క దూత చేత బోధించబడ్డాడు. ఆ రీతిగానే వెళ్తున్నప్పుడు ఆ అరణ్యంలో వెళ్ళిన తర్వాత మళ్ళా ఆత్మ ఏం చెప్పాడంటే, ఆత్మ గమనించాలి, అపోస్తుల కార్యములో ఆత్మ చేత నడిపించబడ్డారు. ఈ దినాన మన పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ఎంతమంది మీరు నడిపించబడుతున్నారో? పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు. ఆత్మ ప్రేరణ కలగజేశాడు. నువ్వు వెళ్ళి ఆ రథాన్ని సమీపించి అతనితో మాట్లాడు. ఎవరైనా నపుంసకునితో మాట్లాడు అని చెప్పాడు దేవుడారా. మీరు చూడొచ్చు, ఎనిమిది అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అపోస్తుల అప్పుడు అప్పుడు ఆత్మ పిలుపుతో
అప్పుడు అప్పుడు ఆత్మ ఫిలిప్పితో, నీవు ఆ రథముల దగ్గరకు పోయి దానిని కలుసుకొనుమని చెప్పెను.
పేతురు మిద్దె మీదకి ఎక్కి ప్రార్థన చేసుకుంటే పెద్ద దుప్పటి నాలుగు చెంగులు కిందికి దిగిందని మిద్ది.
పేతురు చూశాడంట. పేతురుతో దేవుడు చెప్పాడంట, ఆ దుప్పటిలో అక్కడ చతుష్పాద జంతువులు ఉన్నాయంట, చంపుకొని తిన్నానంట. ప్రభువా, నిషిద్ధమైనది ఎప్పుడూ తినలేదనంట. అలా ముమ్మారు మాట్లాడిన తర్వాత ఆ దుప్పటి పేకెత్తబడింది. ఆ తర్వాత ఆత్మలో ఆత్మలో నీ కొరకు ముగ్గురు వేచి ఉన్నారు కింద, నువ్వు వెళ్ళు, వారితో కూడా నువ్వు వెళ్ళాలి అన్నాడు. అంటే ఈ చతుష్పాద జంతువులను చంపుకొని తిను అంటే అన్యులకు కూడా సువార్త ప్రకటించేటువంటి ఆ ధన్యత, ఆ భాగ్యం నీకుంది. ఆ కొర్నేలు నీ కొరకు వేచి చూస్తున్నాడు. ఆ కొర్నేలు ముగ్గురు వ్యక్తుల దగ్గర పంపాడు. ఆ ముగ్గురు వ్యక్తులు నీ కోసం కింద వెయిట్ చేస్తున్నారని ఆత్మచేత ప్రేరేపించబడ్డాడు. వెంటనే కిందికి దిగాడు. దిగి, ఇదిగో మీరు ఎవరి కోసం వెతుకుతున్నారో ఆ వ్యక్తిని నేనే అని పేతురు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ ప్రేరణ చేత అనేక సార్లు సొలొమోను ప్రారంభ దినాల్లో చాలా మంచిగా ఉండేవాడు. రాను రాను ఆయన ఎనుకు జారిపోయి పడిపోయాడు. కారణం ఏంటి అంటే ప్రారంభంలో బాగానే ఉన్నాడు, కానీ రాను రాను అతను ఏం చేశాడు, సొలొమోను ఏం చేశాడు, పడిపోయాడు. కారణం ఏంటంటే ఆయన అనేక మంది స్త్రీలు వివాహం చేసుకొని వారిని వారి ప్రేరణ బట్టి తిరిగి ఏం చేశాడు, విగ్రహారాధన చేయటానికి ప్రోత్సహించబడ్డాడు. కనుక దేవుని ద్వారా ప్రారంభ జీవితంలో మనం ఎలా ఉన్నామో ముగింపు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కనుక దేవుని చిత్తము నువ్వు చేయాలి అంటే ఎలా కనుగొనాలి, దేవుని చిత్తం ఎలా చేయాలంటే ఈ క్రింది ఐదు షరతులు ఉన్నాయి. షరతులు ఐదు విషయాలు ఉన్నాయి. అది మనం చేస్తే ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని మనం కనుగొనం. మనం దేవుని చిత్తాన్ని కనుగొనాలంటే మనము ఈ ఐదు షరతులు మనం నెరవేర్చాలి. ఈ ఐదు షరతులు నువ్వు నెరవేరిస్తే, ఈ ఐదు షరతులు దీని ప్రకారంగా నువ్వు చేస్తే దేవుని చిత్తాన్ని ఈజీగా నువ్వు కనుగొంటావు. మొదటిగా, దేవుడు తన చిత్తాన్ని మనకు వెల్లడి చేస్తాడని మనం నమ్మాలి. అంటే దేవుడే తన చిత్తాన్ని మనకు తెలియచేస్తాడని మనం నమ్మాలి. దేవుని సమయం కొరకు వేచి ఉండుట వేచి ఉండడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ నువ్వు దేవుని చిత్తాన్ని కనుగొనాలి అనేటువంటి ఉద్దేశం నీలో ఉంటే, ఆ ఆశ నీకుంటే, ఆ దేవుని చిత్తాన్ని ఆయన దేవుని సమయం కోసం వేచి ఉండాలి. కష్టతరంగా ఉంటుంది దేవుని బిడ్డలారా. త్వర త్వరగా మనకు ఒక బిల్డింగ్ కట్టాలనుకున్నాం, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కడదాం త్వరగా వెళ్ళి, అలా కాదు.
సో ఆయన ఏదైనా ఒక వాక్కు ద్వారా కానీ, ఒక వాక్యం ద్వారా కానీ, ఒక సూచన ద్వారా కానీ, ఆత్మ ప్రేరణ ద్వారా కానీ, పరిస్థితుల ద్వారా కానీ పరిశుద్ధాత్ముడు నీకు ప్రేరణ కలగ చేసిన చేయాలంటే దేవుని సన్నిధిలో ఆయన సమయం కోసం కనిపెట్టుకొనుట అనేది కనిపెట్టుకోవడానికి మనం సిద్ధపడి ఉండాలి. రెండవది ఏంటంటే, చాలాసార్లు దేవుని చిత్తం చేయడానికి మన తెలివితేటల మీద మనం ఆధారపడతాం. మనం మనం నమ్ముకుంటాం, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చాలా తెలివైన వాడు అని. అవి పనికి రావంట. మన తెలివితేటలను మనము నమ్ముకొనకూడదు. వినయంగా దేవునిపై ఆధారపడాలి. అది వింటున్నారు కదా దేవుళ్ళారా? అంటే దేవుని చిత్తాన్ని కనుగొనడానికి ఈ దినాన్న నువ్వు దేవుని చిత్తాన్ని కనుగొనే ఆ విషయంలో పూనుకొని నువ్వు ఆ విధంగా ఆధారపడితే ఖచ్చితంగా మీ కుటుంబంలో మీ బిడ్డలను లేకపోతే మీ బంధువులు, మీ రక్త సంబంధులకు నిన్ను సలహా అడిగితే ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడి ఓ మంచి సలహా ఇవ్వడం కానీ, నీ జీవితంలో దేవుని చిత్తం చేయటం, దేవుని చిత్తం చేస్తున్నప్పుడు గొప్ప బహుమానం అనేది నీకు కలుగుతుంది. మూడో విషయంలో మనం చూసినట్లయితే ప్రతి మన జీవితంలో ప్రతి ఏరియాలో, ఒక ఏరియాలో కాదు, ప్రతి ఏరియాలో అంటే ప్రతి రంగములోనూ దేవుని చిత్తం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఒక విషయమే కాదు. వివాహం వచ్చిందనుకో, నీ చిత్తం నా చిత్తం అనుకోకూడదు. నో, ఖచ్చితంగా నీకు అక్కడ లొంగిపోవాలి. నీ సొంత చిత్తం, నీ స్వచిత్తం పోరాడుతుంది నీతో. మనం దేవునికి పూర్తిగా లొంగిపోయి లొంగిపోవాలి. ఆయన మన కోసం ఎంచుకున్నటువంటి దేన్నైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి. అంటే మనం లొంగిపోవాలి. ఆయన మనకు ఏదైనా చేయడానికి మనకిస్తే దాన్ని చేయడానికి అంగీకరించాలి. మనకిష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా. కష్టమే కదా. ఇష్టం లేని చెప్తాడు ఒకసారి ఇది చేయమని. యోనాకు చెప్పాడు ఏమని, నేను వేకెళ్ళి నీకు ఇష్టం లేదు. వారంటే కోపం, అన్యులంటే ఎవరికి? యోనాకు. అందుకే ఇష్టం లేదు గనక దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? తర్షీషుకి వెళ్ళిపోయాడు. తద్వారంగా దేవుని చిత్తానికి, దేవుని గాడ్స్ విల్కి అగెనిస్ట్గా వెళ్ళిపోవడంలో ఏం జరిగింది? ఏం జరిగింది? అంతేనాంగా ఎన్నో కష్టాలు పడ్డాడు. చేపలు కడుపుడు ఈజీ, మత్స్యపు కడుపులో పడడం అంటే చెప్పడం ఈజీనే. ఎంత భయంకరంగా ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుంది అది. రైట్. ఐదోది, దేవునితో నడవాలి. దేవుని చిత్తం చేయాలంటే ఆయన చెప్పేది వింటూ ఉండాలి. ఆయన మన మనస్సులను పునరుద్ధరించడానికి మరియు ప్రాపంచిక ఆలోచనలు ప్రక్రియ నుండి మనల్ని విడిపించడానికి మనము అనుమతించాలి. దేవుని ఎప్పుడు అనుమతించాలి, ఎలా అనుమతించాలి అంటే ఆయనతో ఆయన చెప్పేది మనం వింటూ ఉండాలి. మన మనసులను సరిదిద్దడానికి, అందుకే పునరుద్ధరించడానికి ఆయనకు అనుమతి ఇవ్వాలి. అంటే మనం మన మనసు నూతన మార్చబడటానికి ఆయనకు అవకాశం ఇవ్వాలి. దేవుడు వాక్యం దీవించడానికి చిన్న ప్రార్థన చేసుకుందాం. రైట్.
పరిశుద్ధుడా, ప్రేమగలటువంటి మా తండ్రి, నీకు స్తోత్రం. ఘనమైనటువంటి ప్రభా, నీకు వందనాలైనా. ప్రభా, మీరు మంచి దేవుడుగా మీరున్నారు. మీ చిత్తాన్ని చేయటానికి సంపూర్ణ విధేయత కలిగి ఎలాంటి షరతులు లేకుండా ప్రభా మీ చిత్తమునకు మేము సమర్పించుకున్నట్టుకునైనా తద్వారా మీరిచ్చే బహుమానం పొందుకున్నట్టుకు మాకు సహాయం చేయమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.